పురాతన కాలం నుంచి ఋషులు రచించినటువంటి గ్రంథాలలో ఒక అతి ముఖ్యమైన గ్రంథము తాళపత్ర గ్రంథం. మన జీవితం ఎలా ఉండబోతోంది, మనకి కర్మ ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, భవిష్యత్ ఎలా ఉండబోతోంది, మనకి సంబంధించిన ఋషులు మనం ఇప్పుడు ఇలా భూమి మీద పుడతామని అప్పుడే ఊహించి రచించిన గ్రంథమే తాళపత్ర గ్రంథం.
అండ మొదల్ అప్పనమల్ పోற்றி ఆవిముலாம் முப்பரலே முப்பர் போற்றி உண்ட தெரிய போற்றி కాలదూకి తాళపత్ర గ్రంథం అంటే ఈ అగస్త్య మహర్షులు 5000 సంవత్సరం ముందు ఈ తాళపత్ర గ్రంథములు రాసి ఉంచేశారు.
తాళపత్ర గ్రంథం ఒకవేళ నాకు సంబంధించి ఎవరైనా చూసుకున్న వాళ్ళకి దొరికింది, దొరకగానే ఫస్ట్ ఏం చూస్తారు?
అవును, ఫస్ట్ దొరకగానే వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరికైనా ఎవరు అది ఆడవాళ్ళు ఉంటని మగవాళ్ళు ఉంటే వేలు ముద్రని వాళ్ళకి పని చేస్తారు.
ఇవాళ రేపు శత్రువులు ఎక్కువైపోయారు కదా గురూజీ, అయితే శత్రువుల నుంచి ఉపశమనానికి తాళపత్ర గ్రంథాల్లో పరిహారం ఉంటుందా?
అవునవును అవును, ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా శత్రువు మనకి ఎలాంటి చెడుది చేస్తారు
మన మరణం ఎప్పుడు?
ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇది మరణం అంటే ఆయుష్ గురించి ఎలా తెలుసుకుంటే ఇప్పుడు కొంతమంది